ఆదివారం రోజున జరగబోయే మాదిగ ప్రజాప్రతినిధుల ఆత్మీయ సమ్మేళనాన్ని జిల్లాలో ఉన్నటువంటి మాదిగ మరియు ఉపకులాల ఉద్యోగస్తులు, మేధావులు, అభ్యుదయవాదులు ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి మన యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మనకు జరుగుతున్న అన్యాయాల మీద మరి మొన్న మనకు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయకపోవడం వల్ల కూడా జరుగుతున్నటువంటి నష్టాలపైన పెద్ద ఎత్తున మాదిగ ప్రజాప్రతినిధులు కూడా ముందుకు వచ్చేసి మనకు అన్యాయాన్ని ఏ విధంగా జరుగుతుందో మనకు వివరించడానికి కూడా వాళ్ళు వస్తున్నారు. కాబట్టి దీని అందరూ కూడా మాదిగ ప్రజాలోకము దీన్ని అర్థం చేసుకుని పెద్ద ఎత్తున సభను జయప్రదం చేయవలసిందిగా మేము మాదిగ ఉద్యోగుల సమాఖ్య తరపునంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సోదరులారా, జిల్లాలో ఉన్నటువంటి మనలాంటి మేధావర్గమే ముందుకు వచ్చేసి వేలాదిగా పాల్గొని రేపు ఈ యొక్క జరగబోయేటువంటి మహాసభను మనం జయప్రదం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని మరొకసారి తెలియజేస్తూ జై మాదిగ, జై జై మందకృష్ణ మాదిగ.
రేపు 17వ తారీఖు రోజు జరగబోయే మాదిగ ఆత్మీయ సమ్మేళనానికి మన గ్రామ గ్రామాల నుంచి మన మాదిగ జాతి ప్రజలు తరలి రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా అన్ని పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు మరియు సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ భారీ ఎత్తున తరలి వచ్చి మన సభను విజయపదంలో నడిపించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాలలు మనకు చరిత్ర లేదని ఏదో ప్రలోభాలు పలుకుతున్నారు. మన చరిత్ర మనది జాంబవంతుని చరిత్ర. భూమికి మొదటి పుత్రుడే జాంబవంతుడు. అదేవిధంగా ఈరోజు పెళ్లి జరిగితే అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తున్నారు. అదే అరుంధతి నక్షత్రం అంటేనే మన మాదిగ ముద్దు బిడ్డ, మన సోదరి అరుంధతి. అదేవిధంగా మనకు చరిత్ర లేదనే సన్నాసులకు ఈ వేదిక నుంచి నేను ఒకే డిమాండ్ పెడుతున్నా. మీరు మేము రాజులము, రారాజులము, మేము యుద్ధాలు చేసినాం, ఆ పాశ్వాలను ఆ బ్రిటిష్ వాళ్ళతోటి కుమ్మక్కై మన జాతి ప్రజలను, మన దేశ ప్రజలనే చంపి అదో పెద్ద ఇదిగా చెప్పుకొని తిరుగుతున్నారు. మీరు అప్పుడు రాజులైతే మీరు ఇప్పుడు ఎస్సీలకు ఎట్టొచ్చారు? మీరు ఓసీలు కదా, మీకు రిజర్వేషన్కు మీకు ఎట్లాంటి సంబంధం ఉండదు అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదే ఆ రోజుల్లో అంబేద్కర్ గారు ఒక షెడ్యూల్ కులాలను అనేదాన్ని ఒక వేదికలో చేర్చిండ్రు. అదే షెడ్యూల్ కులాల్లో మాదిగలు అత్యధికంగా అనగబడ్డ జాతి కాబట్టి వీళ్ళని కలుపుకుంటేనే మనకు రిజర్వేషన్ అనేది వస్తుంది అనే ఆలోచనతోటి మమ్మల్ని కలుపుకోబట్టే మీరు మాతో పాటు ఇప్పుడు రిజర్వేషన్ అనుభవిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు తెలిసి తెలియని చరిత్రను తీసుకొచ్చి తెలియని వాళ్ళకు చెప్పి అదే చరిత్రగా మీరు తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ, ఆడేవాడు కుంగులేనంట, కుంగులేనో కమ్ములేనో అంట. వాడు మందకృష్ణను జర వేరే విధంగా మాట్లాడాడు. ఖబర్దార్ బిడ్డ, మళ్ళొకసారి నల్గొండలో వచ్చి అలాంటి మాటలు ఇక్కడ చెప్తే మాత్రం దాడులకు దిగాల్సి వస్తుంది. ఇదే హెచ్చరిక. జై మాదిగా.
ఈరోజు అంబేద్కర్ భవన్లో మాదిగల ఆత్మల సమ్మేళనం గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నా పేరు మాసారం వెంకన్న. నేను ఎంఆర్పిఎస్ నల్గొండ టౌన్ అధ్యక్షుని. మన నల్గొండ మాదిగల ఆత్మ సమ్మేళనం కోసం నా మాదిగ రక్త బంధువులందరినీ పేరు పేరుగా పిలుపునిస్తున్నా. కదిలి రావాలని కోరుకుంటున్నా. రేపు 17వ తారీఖు, ఈ నెల 17వ తారీఖు నాడు ఎన్జీ కాలేజ్ మైదానంలో మాదిగల సత్తా చూపిస్తానికి 48 వార్డులలో ఉన్న నా మాదిగ రక్త బంధువులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కదిలి రావాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మాదిగల సమ్మేళన మహాసభ గురించి ఈరోజు చర్చించుకోవడం జరిగింది. నవంబర్ 17న జరగబోయే మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కదిలి రావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఓ పక్క మాలలు వర్గీకరణని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ నెల 17న మన జనాభా ఎంత ఉన్నదో ఈ నల్గొండ జిల్లా కేంద్రంలో మరి చూపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి దానికి మాదిగ మాదిగ కులాలతో పాటు విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులందరూ కూడా మరి ఈ సభకు పెద్ద ఎత్తున తరలి రావాలి. మరి ఈ సభకు అందరం కూడా తరలిస్తేనే మన జనాభా ఎంతో తెలుస్తుంది, మన దమ్మెంతో తెలుస్తుంది. కాబట్టి మరి అందరూ కూడా తరలి రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మాదిగలందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారు. మరి అన్ని పార్టీల వాళ్ళు పార్టీలకు అతీతంగా ఈ సభను సక్సెస్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి అందరూ కూడా ఈ సభకు రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి మరి ప్రతి ఇంటికి తాళాలు వేసి మాదిగలు పిల్ల జిల్లలతోని కదిలి రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా రావాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఓకేనా?
రైట్.
ఈరోజు మాదిగ ఆత్మీయుల సమ్మేళనానికి విజయవంతం చేయడం కోసం స్థానిక అంబేద్కర్ భవన్లో నల్గొండ సమావేశం నిర్వహించడం జరిగింది. రేపు 17 తారీఖు నాడు జరిగే మాదిగల ఆత్మీయ సమావేశానికి మాదిగలో ఉన్నటువంటి మాదిగ, మాదిగ ఉపకులాలు ప్రతి ఒక్కరూ మన మాదిగ బిడ్డల భవిష్యత్తు కోసం ఇన్ని రోజులు జరిగినటువంటి అన్యాయానికి ఈరోజు జరపబోయేటటువంటి ఎస్సీ వర్గీకరణకు మాలలు దానికి అడ్డుపడే ప్రయత్నం చేస్తూ మందకృష్ణ మాదిగని అసభ్య పదజాలంతో దూషిస్తున్నటువంటి మాలల నాయకులారా, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు అంబేద్కర్ వారసులై ఉంటే, మీరు అంబేద్కర్ వాదాన్ని బలోపేతం చేసే విధంగా ఉండాలి తప్ప అంబేద్కర్ వాదాన్ని తుంగలో దొక్కి సుప్రీంకోర్టును కూడా తప్పు పట్టే విధంగా మీరు ప్రయత్నం చేస్తే ఖబర్దార్ మాలలారా, మీరు ఏమనుకుంటున్నారో, మీరు ప్రతి ఊర్లో మేమున్నాం, ప్రతి ఊర్లో మేమున్నాం. పల్లెల్లో మండలానికి ఒక 3-4 విలేజ్లను చూసుకొని మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మీ నాలుకలను కూడా తీస్తానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మేము ఒట్టినే పిచ్చి కాలయాపన చేస్తున్నట్టుగా కాదు, ఉన్నటువంటిది మాకు ఎన్నో కమిషన్లు చేసి కమిషన్ల రిపోర్టు కూడా అనుకూలంగా వచ్చినాయి కాబట్టి ఈ రోజు సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టుకు మీరు విలువ ఇవ్వకుండా, అంబేద్కర్ వాదానికి విలువ ఇవ్వకుండా మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే గాల్లో కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి రేపు 17న జరిగేటటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి భారీ ఎత్తున ప్రతి ఇంటికి తాళం వేసుకొని కుటుంబ సభ్యులు పిల్లలతో సహా వచ్చి ఎన్జీ కాలేజీలో జరిగేటటువంటి సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
ఏది ఓకే చేసుకో.